ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈరోజు చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుడు మనకు తోడుగా ఉండులాగున మన సమస్యలను దేవుని పాదాల దగ్గర మనసు ప్రశాంతంగా ఉంచుకొని దేవుని పాదాల దగ్గర మనల్ని మనం తగ్గించుకొని మొరపెట్టినట్లయితే దేవుడు మనకు జవాబిస్తాడండి. ఎప్పుడైనాను మనం ముందు తగ్గించుకోవాలి. దేవుని స్వరూపంలో నిర్మించబడిన మనము దేవుని స్వరూ మనము ఈ లోకంలో అనేక మందికి సాక్షులుగా ఉండాలండి. అటు రీతిగా మన యొక్క సాక్షి జీవితాన్ని కాపాడుకుంటూ మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెడదామండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వాధికారి, స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, సర్వజ్ఞాని, సర్వంతర్యామి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా కొరకు నా తండ్రి మమ్మల్ని సజీవులుగా లేపడానికి వచ్చిన దేవానికి వందనాలు. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న ఉదయమున నా తండ్రి నీ సన్నిధిలో స్తుతి చెల్లించుట నా తండ్రి ఉదయకాల నైవేద్యమని మాట్లాడుచున్న దేవా నా తండ్రి స్తుతి చెల్లించుట నా తండ్రి పాత్రులుగా మేము ఉండే కృపను దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. రక్షకుడవు నా తండ్రి, రహస్యమందున్న తండ్రివి నా తండ్రి, రవితేజుడవు ప్రభా, రాజ్యమునిచ్చువాడానికి స్తోత్రములు, లోకరక్షకుడు, లోకానికి వెలుగు ఇచ్చిన తండ్రి నీకు వందనాలయ. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తుండగా నీ పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మా మధ్య ఉంచండి. ప్రతి గృహంలోకి నేను ఆహ్వానిస్తున్నాము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రార్హుడా, ఎక్కడ ఇద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేస్తున్న దేవుడు మా ప్రభా, మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. మా ప్రార్థన నా తండ్రి నీ మొరలు నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. మేము ఏ పాటి వారం నా తండ్రి, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నావయ్యా. నా తండ్రి మా ప్రియబిడ్డలు ఏ తలంపుల చేత, ఏ ఆలోచనల చేత, ఏ ఉద్దేశముల చేత నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఆ ప్రార్థనలన్నీ జయకరంగా నా తండ్రి జరుగుటకు సహాయం దయచేయండి మా తండ్రి. మా ప్రార్థనలు నా తండ్రి నీ పాదముల చెంతకు చేరి ధూపము వలె నీ పాదముల చెంత చేరాలి ప్రభా. నీకును మాకును మధ్యనున్న తండ్రి ప్రతి దోషమును కొట్టివేయమని కోరుచున్నామయ్యా. పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నా తండ్రి నీ హృదయమును తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నావయ్యా. పక్షిరాజు వంటి పట్టుదల కలిగిన తండ్రి నాయన, మమ్మల్ని మేము నలకొట్టుకోబడి నా తండ్రి మరలా యవ్వన స్థితిలోకి చెందగల కృపను మాకు అనుగ్రహించండి. మొదటి ప్రేమను, మొదటి ప్రార్థనాత్మను నా తండ్రి నాయన మాకు నేర్పించమని కోరుచున్నాం. చల్లారిపోయిన స్థితిలో మేము ఉండకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన మొదటి ప్రేమను మాలో పెట్టండి నా తండ్రి. భక్తి జీవితంలో ప్రభా మొదటిగా మేము ఎలా అయితే జీవించి ఉన్నామో నాయన, అలాంటి భక్తి జీవితంలో మాకు నా తండ్రి తిరిగి నా తండ్రి నేర్పమని కోరుకున్నామయ్యా. అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు ప్రభా పరిశుద్ధంగా నీ నామాన్ని స్తుతించుట మాకు నేర్పించండి నాయన. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. మాకు ఈ లోకంలో చిన్న సమస్యలు రాగానే ప్రభా మనుషుల సహాయం కోసం ఎదురు చూస్తాము, కానీ నా తండ్రి నిత్య రాజ్యములోన నా తండ్రి నా పక్షమున కార్యములు చేస్తాడని నీ వైపు చూడలేని స్థితిలో ఎంతోమంది ఉంటున్నారయ్యా. అలా కాకుండా నా భారము నీ మీద వేసి నా తండ్రి నా తండ్రి నా తండ్రికి నేను అప్పగించి ఉన్న నా పట్ల నా తండ్రి కార్యము నెరవేరుస్తాడని విశ్వాసాన్ని మేము బలపరుచుకొనుట మాకు నేర్పించండి నాయన. బాధపరచు వారికి నా తండ్రి ఆయన న్యాయము తీర్చును, ఆకలిగొని వారికి ఆయన ఆహారం ఇచ్చునని మాట్లాడుచున్న దేవా నా తండ్రి బంధింపబడిన వారిని విడుదల విడుదల చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మేము దేనిలో బంధించబడి ఉన్నామో లోక ఆశల వైపు మా యొక్క నా తండ్రి మా హృదయము పరుగులు తీస్తుందేమో, నా హృదయమును నా తండ్రి లోక ఆశలనే బందీ నుంచి మమ్మల్ని విడిపించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి పరమ కుమ్మరి నీకు స్తోత్రములు. మమ్మల్ని సృష్టించిన దేవుడు, మా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపెను మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పేరు పెట్టి పిలుచుచున్నాను నా సొత్తన్నావు ప్రభా. మా పట్ల నీకు ఒక ప్రణాళిక ఉంది నాయన, మా పట్ల నీ ఉద్దేశం ఏమై ఉన్నదో ప్రభా నీ చిత్తాన్ని గ్రహించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రములు. ఉదయమున నీ సన్నిధిలో నా తండ్రి మా కంఠస్వరము నా తండ్రి వినుటకు సహాయం చేయండి ప్రభా. నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నోరు తెరిచి ప్రార్థన చేయలేని స్థితిలో ఎంతోమంది ఉన్నారయ్యా. ప్రార్థించాలని ఆశ కలిగి ఉంటున్నారు కానీ ప్రార్థన చేయలేకపోతున్నారయ్యా. అలాంటి వారుగా కాకుండానట్లు ప్రార్థన చేసేవారిగా, ప్రార్థనా వీరులుగా, ప్రార్థన యోధులుగా మీరు వారిని సిద్ధపరచమని కోరుచున్నాం. ప్రతి బిడ్డలు కూడా నీ పాదముల యొద్ద నా తండ్రి మొరపెట్టగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నన్ను ప్రేమించి వారు నేను ప్రేమిస్తానన్నావు, నన్ను జాగ్రత్తగా వెతుకువారిని నేను కనుగొంటానన్నావు ప్రభా. మమ్మల్ని నా తండ్రి నిన్ను వెతికేవారిని నేను కనుగొంటానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. అలా ప్రార్థన చేయి ఆత్మను మాకు దయచేయండి, నిన్ను వెతికే కృపను మాకు దయచేయండి ప్రభా. ప్రార్థనా శక్తి మాలో దయచేయండి నా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నిన్ను వెతికినప్పుడు మమ్మల్ని కనుగొంటానన్నావు ప్రభా. ఈ లోకంలో మాకు ఎవరు నాయనా నా తండ్రి ఎవరిని వెతికినా ఎవరు మమ్మల్ని కనుగొంటారు, కానీ నువ్వు మా తండ్రివి నాయనా.
నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ కృప లేకపోతే మేము నిమిషం మాత్రమైనను జీవించలేము నా తండ్రి. నిత్యరాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో, మా ప్రియ బిడ్డల యొక్క ఆలోచనలు జ్ఞాపకం చేసుకో. ఈరోజు ఏ పనులు గుండా నా తండ్రి, ఏ మన ప్రయాణాలు గుండా వెళ్ళుచున్నారు, ఏ ప్రయత్నాలు చేయాలని ఆశపడుచున్నారు నా తండ్రి, నూతనముగా కార్యము తలపెట్టుచున్నారు, ఆ కార్యములు సఫలమవుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ నామానికి మేము అప్పగిస్తున్నాం నా తండ్రి. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, సమస్తము నా తండ్రి నీ మీద వేస్తున్నామయ్యా, మా భారము నీ మీద మోపుచున్నామయ్యా. మాకు విడుదలనివ్వండి, మాకు నెమ్మదినివ్వండి, మాకు ప్రశాంతతను కలుగచేయండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ప్రశాంతత లేక, మనసు బాగోలేక నా తండ్రి ఉన్న సమస్యలు నీ దగ్గర చెప్పుకోవడానికి కూడా మనసు రాక ప్రభా నాయనా ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది కానీ ప్రభా అపవాది వారి నోర్లను మూసివేసి ప్రార్థన చేయకుండా చేస్తుందయ్యా. అలా కాకుండా ప్రభా ఏ చిన్న సమస్య అయినను ప్రభా, ఏ చిన్న ఇబ్బందులైనను ప్రభా నీ పాదముల దగ్గరకు వచ్చిన ఆయన నీతో సంభాషించగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. అపవాది తంత్రములు కుటుంబాల్లో ఏలుపడి చేస్తున్నాయేమో, అపవాది తంత్రములను తీసివేయండి ప్రభా. చీకటి నా తండ్రి ఆత్మను తొలగించిన ఆయన వెలుగుభరితమైన జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఉదయించే సూర్యుని నా తండ్రి ఎంత ప్రకాశవంతముగా ఉంటారో అలాంటి జీవితాలు మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఉద్యోగాల కోసం వెళ్ళుచున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకో, వారి ప్రయాణాల్లోనూ రాకపోకలను భద్రతను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు. ఇంక్రిమెంట్స్ విషయం, ప్రమోషన్స్ విషయం జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారికి నూతన భవిష్యత్తును కలగచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న మా ప్రియ బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. ఆయా కోర్సులు నేర్చుకుంటూ ప్రభా నా తండ్రి జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. గవర్నమెంట్ పోస్టుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. డిఎస్సి ఎగ్జామ్ నా తండ్రి నాయన ప్రిపేర్ అవుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. నీ కృప ఉంచండి. వారు పొందుకోవాలనుకున్న జాబును పొందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. వయసు ఏమైనా పెరిగిపోతుంది కానీ వివాహం ఇంకా కుదరలేదు ప్రభా. వివాహం అన్ని విషయంలో ఘనమైనదన్నావు, పరిశుద్ధమైనదన్నావు. అలాంటి పరిశుద్ధమైన వివాహం నా తండ్రి ఏ బిడ్డలైతే ఎదురు చూస్తున్నారు, సాటి అయిన సహకారిని సహకారులను సిద్ధపరిచి వారి కుటుంబాలను దీవించండి నా తండ్రి. కుటుంబ వ్యవస్థను కాపాడుకునే వారిగా అనేక మందికి మాదిరికరమైన సాక్షి జీవితాన్ని మేము కా సంపాదించుకొని కాపాడుకునే వారిగా మమ్మల్ని మేము తగ్గించుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకో. ఎవరైతే బిడ్డలు బలహీనతలతో బాధపడుచు ఈరోజు హాస్పిటల్కి వెళ్ళుచున్నారు వారి పక్షాన కార్యములు చేయండి. మంచి రిపోర్ట్స్ని ఇవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్ని ఇవ్వండి. షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, గ్యాస్ ట్రబుల్, నాయన ఏ బలహీనత ఉన్న ఏ సునామం చేత ముట్టి స్వస్థపరచండి నా తండ్రి. అనేక మంది బిడ్డలు నాయన ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. ఎన్ని ఆపరేషన్ అని చెప్పి ప్రభా, కాళ్ళు చేతులు విరిగిన వారి ప్రభా నా తండ్రి, ఇంకా నా తండ్రి బిడ్డలు నా తండ్రి డెలివరీ అవటం కోసం అనేక మంది అనేక రకాలుగా ఆపరేషన్స్ కోసం నాయన సిద్ధపడుచున్న వారు ఉన్నారేమో జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షాన కార్యము చేయండి. డాక్టర్లకు మంచి తెలివిని, జ్ఞానాన్ని ఆయన సమయోచితమైన జ్ఞానాన్ని వారికి అనుగ్రహించి నాయన మంచిగా ట్రీట్మెంట్ చేయుటకు సహాయం దయచే వారి ఎముకల్లోనికి నాయన రక్తంలోకి నులుగులోకి నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభా. వారి కాళ్ళ నుంచి నన్నెత్తి వరకు మమ్మల్ని ముట్టగలిగిన తండ్రివి నీవై ఉన్నావు. ప్రతి సమస్యను రుగ్మత నుంచి మాకు విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను ఇవ్వగలిగిన తండ్రి నీకు వందనాలు. చిన్న బిడ్డలు నా తండ్రి, అనేక మంది బిడ్డలు నా తండ్రి నాయనా నా తండ్రి సెలవు దినాల్లో ప్రభా ఉండి ఉన్నారయ్యా. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచేయండి. చెరువుల్లోకి నా తండ్రి నాయన, కాలువలలోకి ప్రభా నాయన, సముద్రాల దగ్గరకు వెళ్ళి అనేక మంది బిడ్డలు నాయన ఆటలతో పాటలతో ఉండి నాయన వారి యొక్క నా తండ్రి ఉత్సాహముతో ఉండి నా తండ్రి వారు ఏం చేస్తున్నారో తెలియక అనేక మంది బిడ్డలు మరణిస్తున్నారయ్యా, మేము వింటున్నామయ్యా. అలాంటి నా తండ్రి దుర్వార్తలకు నాయన ఏ బిడ్డలు లోను కాకుండానట్లు సహాయం దయచేయండి. వారిని పేరెంట్స్ నాయన మంచిగా కాపాడుకున్నట్టు క్రమశిక్షణలో నడిపించుకున్నట్టు వారికి నేర్పించమని కోరుచున్న బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. వారి రాయి తగులుకుని నీ దూతలకు ఆజ్ఞాపిస్తానని వాగ్దానం చేశావయ్యా. ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవన కాలంలో లోకాశల వైపు పడిపోకుండానట్లు నాయన లోకమునకు నా తండ్రి బిడ్డలు నా తండ్రి వేరుగా ఉండునట్లు సహాయం తెచ్చి వారి హృదయంలో నీ వాక్యము నిలకడగా ఉంచండి. నూతన భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రా తండ్రి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, రాసిన వారు ఉన్నారు. వారు పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకునే జ్ఞానమును అనుగ్రహించండి నాయన. ఇంకా దూర ప్రాంతంలో హాస్టల్స్లో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా, ఆ బిడ్డలను కనికరించండి, ఆరోగ్యవంతులను చేయండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత నుంచి తీసివేసి నాయన అక్కడ మంచి శ్రేష్టకరమైన ఆహారము నా తండ్రి పెట్టుటకు సహాయం దయచేయండి. వారి చదువుల్లోనూ రాకపోకల్లోనూ భద్రతను అనుగ్రహించండి నాయనా. నీకు స్తోత్రములు నాయన. దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలు, విదేశాలకు వెళ్ళుచున్న బిడ్డలు, పాస్పోర్ట్ వీసాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. విదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి స్టడీస్లో తోడుగుండి వారి జాబును సిద్ధపరచండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు నాయన. మా యొక్క దేశము కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా.
జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నాయన మా దేశమును ప్రభ కాపాడగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. శాంతి భద్రతలను అనుగ్రహించండి. సరిహద్దుల మధ్యన ప్రభ పాకిస్తాన్ వాళ్ళకి నా తండ్రి భారతదేశమునికి యుద్ధం అంటున్నారు నా తండ్రి. అలాంటి యుద్ధ వాతావరణాన్ని ఏమీ లేకుండానట్లు శాంతపరచమని కోరుచున్న సఖ్యతనివ్వండి. అనేక మంది నాయన ప్రభా నాయన అక్కడికి వెళ్ళిన బిడ్డలు, టూరిజంకి వెళ్ళిన బిడ్డలు నాయన ఎంతోమంది మరణించి ఉన్నారని విని ఉన్నామయ్యా. వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి, ఆదరణ కలిగించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఆర్మీ సిబ్బందిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎలాంటి ప్రమాదాలు ఏ కీడు లేకుండానట్లు సహాయం దయచేయండి. మా యొక్క రాజకీయ నాయకులకు నాయన ప్రభుత్వాలకు పాలకుల వారి కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సమయోచితమైన జ్ఞానం నిచ్చి ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్న కోర్టు నా తండ్రి కేసులు చుట్టూ ఇబ్బందులు పడుచు తిరుగుచున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారి పక్షమున న్యాయము జరిగించమని కోరుచున్నాము నా తండ్రి నీకు వందనాలు. ఆయా వృత్తుల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. వారి వృత్తికి తగిన నా తండ్రి న్యాయమైన మా తండ్రి చేసి వారి వలె ఉంటకు సహాయం దయచేయండి నా తండ్రి. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు, దైవ సేవకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేసిన వారి అడుగుపెట్టు ప్రతి స్థలమును దీవించండి. వారి బిడ్డలను, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి నడిపించమని కోరుచున్న రాకపోకల భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా. అనాథులను నా తండ్రి, దిక్కులేని వారిని నా తండ్రి నాయన దరిద్రులను ఆదరించడానికి నువ్వు వచ్చిన దేవుడు ప్రభా. వృద్ధాశ్రమంలో ఉన్నవారు, అనాథాశ్రమంలో ఉన్నవారిని కనికరించిన వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నామయ్యా. ప్రతి విధమైన అవసరతను మీరు తీర్చండి ఈ సన్నిధిలో ప్రభా. నాయన ఉదయమునే పాదముల దగ్గర మేము మొరపెట్టుచుండగా ఈరోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మేము చేయు పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ ప్రతి నిమిషము మీరు మాకు దాడుగా తండ్రిగా, పోషకుడుగా, రక్షకుడుగా ఉండి నాయన కార్యములు జరిగిస్తారని నమ్ముచు మా సమస్యలన్నీ నీ పాదముల దగ్గర పెట్టుచుండగా మీరే కార్యమును సిద్ధపరుస్తారని నమ్ముచు త్వరలో రానయున్న ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.